M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సమాజంలోని ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు స్ఫూర్తిగా తీసుకని ముందుకు వెళ్లాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ అన్నారు. సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై సర్దార్ సర్వాయి పాపన్న ఆనాటి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా ప్రజలలో పోరాట పటిమపై దశ దిశ నిర్దేశం చేస్తూ వారికి న్యాయం చేసేందుకు కృషి చేశారని అన్నారు.
ఒక దిశ, ఒక యుద్ధం అందరు కలుపుకొని ఒక డైరెక్షన్ లో తీసుకోవడం, అది ఎందుకు ఇక్కడ ఉన్న ప్రజలకి న్యాయం జరగాలి, వారికి వాళ్ళ జీవితంలో వెలుగు నింపడానికి వారు అప్పుడు మొదలుపెట్టిన ఒక యుద్ధం, ఒక పోరాటం. అప్పుడున్న పరిస్థితిలో మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా అప్పుడు ఉన్న విషమ పరిస్థితులకి ఫేస్ చేస్తూ చాలా గట్టిగా పోరాటం చేసి, దాని తర్వాత ఓన్లీ యుద్ధాలు కాకుండా అడ్మినిస్ట్రేషన్ మీద కూడా, అంటే కొన్ని ఫోర్ట్స్ నిర్మించడం కావచ్చు, కొంత ఇరిగేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, ప్రజలకి సంబంధించిన అంశాలు కావచ్చు, వాటి మీద ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ ప్రొవైడ్ ఈ ప్రాంతాల నుంచి ప్రొవైడ్ చేసిన మహానాయకులు సర్దార్ సర్వాయి పాపన్న. మనం అందరూ వారి నుంచి స్ఫూర్తి తీసుకొని ఆ విషయం పరిస్థితిలో అట్లాంటి మహానాయకులు ఇట్లా ఆలోచన చేసి ఆ పోరాటానికి ఎలా ముందు తీసుకువెళ్ళారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరే, ఇప్పుడు ఉన్న సమస్యలు వేరే. సమస్యలు లేకుండా ఎప్పుడు ఉండదు. కానీ ఏ సమస్యలు మనం ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ సమస్యల ముందు పరిష్కారం కావాలి, దాని మీద ఖచ్చితంగా ఆలోచన చేయాల్సి.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు.